ఒక పక్క టీడీపీ కార్యకర్తలు సిట్టింగ్ ఎమ్మెల్యే రామరాజుకి సంఘీభావంగా ఆయనకి మద్దతుగా నిరాహార దీక్ష చేస్తుంటే, ఇదే సమయంలో రఘురామకృష్ణంరాజు చేసిన వ్యాఖ్యలు తీవ్ర కలకలం రేపుతున్నాయి. కొందరు ఆహార దీక్షలు చేస్తున్నారంటూ వ్యాఖ్యలు చేశారు రఘురామ, మరికొందరు నిరాహార దీక్షలు చేస్తున్నారంటూ వ్యాఖ్యానించారు. కార్యకర్తల మనోభావాలు దెబ్బతీసేలాగా రఘురామకృష్ణంరాజు వ్యాఖ్యలు ఉన్నాయని సిట్టింగ్ ఎమ్మెల్యే రామరాజు మండిపడుతున్నారు. వెంటనే రఘురామకృష్ణంరాజు తన మాటలు ఉపసంహరించుకోవాలని ఎమ్మెల్యే రామరాజు డిమాండ్ చేస్తున్నారు. అసలు రఘురామకృష్ణంరాజు చేసిన వ్యాఖ్యలేంటి? అందుకు ఎమ్మెల్యే మంతెన రామరాజు శివరామరాజు ఏమంటున్నారో చూద్దాం.
నలభై మంది ఉన్నారు బెట్టింగ్లో, ఒక్కొక్కడు నలుగురు నేసుకుని మేము పెట్రోల్ పోసుకుంటాం అంటే డబ్బులు పోతాయంటే పెట్రోల్ పోసుకుంటాం అని అంటున్నారా? మరి నిజంగా ప్రేమని అంటున్నారా? సో ఈ డ్రామాలన్నీ మీరు చూస్తున్నారు. ఇక్కడ ఏమీ లేదు, అంత ప్రశాంతంగానే ఉంది. ఎవరో కొంతమంది జూదగాళ్ళు ఏదో డ్రామాలు ఆడుకుంటున్నారు, తప్పు లేదు. వాళ్ళ డబ్బులు పోతున్నాయి కాబట్టి ఎవరి డబ్బులు ఎవడు పోగొట్టుకుంటాడు, మా డబ్బులు పోతున్నాయి కాబట్టి నా డబ్బులు పోతున్నాయని దీక్ష చేస్తే బాగోదు కాబట్టి రామలక్ష్మి గారి ఇంటికి వెళ్ళి వంట వరపు ఏదో బయట చేస్తున్నారంట. ఇటువంటివన్నీ ఏదో చేసుకుంటున్నారు, చిలిపి చర్యలు చేసుకుంటున్నారు.
అది చాలా తప్పు. కార్యకర్త మనోభావాలు దెబ్బతినే విధంగా ఎవరూ మాట్లాడకూడదు. నేను కానీ పార్టీ నాయకులు కానీ మాట్లాడకూడదు. అదైతే వాస్తవం కాదు. నూటికి నూరు శాతం ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తులు బెట్టింగ్ కాసేటువంటి వ్యక్తులు కాదు. వారికి జోదం అలవాట్లేదు. వ్యక్తుల్ని అట్లా మాట్లాడడం తప్పు. మాట్లాడడం ఉంటే వెనక్కి తీసుకోవాలని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా.
నాకు అసలు బెట్టింగ్ల గురించి అసలు నాకు తెలియదు. నేను అసలు బెట్టింగ్ నేను అసలు ఎప్పుడూ ఎంకరేజ్ చేయను. అలాగే బెట్టింగ్ల విషయంలో నేను ఎప్పుడు మా వాళ్ళు ఎవరినన్నా కష్టపడండి, అభివృద్ధిలోకి రండి అంటాను తప్ప నేను ఈజీ వే ఈజీ ఎర్నింగ్ వైపు నేను ఎవరిని మాట్లాడను. ఆ బెట్టింగ్ విషయం నాకు అసలు నా పరిధిలోది కాదు.
సో ఇది ఉండిలో నాలుగో రోజుకి టీడీపీ కార్యకర్తల నిరాహార నిరాహార దీక్షలు కొనసాగుతుంటే, మరోవైపు ఈ నిరాహార దీక్షలను ఉద్దేశించి రఘురామకృష్ణంరాజు చేసిన వ్యాఖ్యలు తీవ్ర కలకలం రేపుతున్నాయి. కొందరు ఆహార దీక్షలు చేస్తున్నారు, మరికొందరు నిరాహార దీక్షలు చేస్తున్నారంటూ వ్యాఖ్యానించారు రఘురామకృష్ణంరాజు. అయితే రఘురామకృష్ణంరాజు చేసిన వ్యాఖ్యలని ఖండిస్తున్నారు ఎమ్మెల్యే రామరాజు, అలాగే మరో టీడీపీ నేత శివరామరాజు. ప్రస్తుతం కార్యకర్తలు ఎవరైతే నిరాహార దీక్షలో కూర్చున్నారో అందులో ఒకరు అనారోగ్యం పాలు కావడంతో వాళ్ళని ఆసుపత్రికి తరలించారు. ప్రస్తుతం ఏలూరు నుంచి మా ప్రతినిధి రవి మనకి లైవ్ లో అందుబాటులో ఉన్నారు మరింత సమాచారం అందించడానికి. రవి, రఘురామకృష్ణంరాజు వ్యాఖ్యలు ఎవరిని ఉద్దేశించి, ప్రస్తుతం ఈ వ్యాఖ్యలకి సంబంధించి పార్టీలో ఎలాంటి చర్చ నడుస్తోంది?
ఖచ్చితంగా ఈ వ్యాఖ్యలన్నిటికీ వెనక రాజకీయ ఉద్దేశం అనేది చాలా స్పష్టంగా కనిపిస్తున్న పరిస్థితి. గడిచిన కొంతకాలంగా కూడా ఉండి నియోజకవర్గంలో రాజకీయం మొత్తం కూడా ఉండి నియోజకవర్గానికి సంబంధించి సీటు చుట్టూనే తిరుగుతున్న తిరుగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఉండి నియోజకవర్గం నుంచి టీడీపీ ఇప్పటికే అంటే చాలా రోజు సంవత్సరాల క్రితం, రెండు సంవత్సరాల క్రితమే ఉండి సిట్టింగ్ ఎమ్మెల్యే రామరాజుకు టికెట్ కేటాయించింది. అయితే అదే స్థానంలో తాను సిట్టింగ్గా ఉన్నాను, తన గతంలో రెండు సంవత్సరాలుగా రెండు పర్యాయాలు ఎమ్మెల్యేగా చేసి ఎంపీ అభ్యర్థిగా పోటీ చేశాను కాబట్టి తనను తనకు అవకాశం కల్పించాలని శివరామరాజు డిమాండ్ చేస్తున్న పరిస్థితుల నేపథ్యంలో ఆయన్ని పార్టీ పరిగణలో తీసుకోకపోవడంతో ప్రస్తుతం అతను స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్న నేపథ్యం. అయితే అదే స్థానం అంటే రఘురామకృష్ణరాజుకి ఎంపీకి అకామిడేట్ చేయడానికి ఉండి నియోజకవర్గం కేటాయిస్తారన్న సమాచారంతో ఒక్కసారిగా ఉండి రాజకీయాలు మొత్తం కూడా హాట్ హాట్గా మారిన పరిస్థితి కనిపిస్తుంది. ఉండి సిట్టింగ్ ఎమ్మెల్యే రామరాజుకు మద్దతుగా పెద్ద ఎత్తున కూడా నిరవధిక నిర్వా నిరాహార దీక్షలు గడిచిన నాలుగు రోజులుగా జరుగుతున్నాయి. అదేవిధంగా భారీ ఎత్తున నల్ల జెండాలతోటి ఉండి నుంచి భీమవరం వరకు కూడా ర్యాలీ నిర్వహించి అక్కడ భీమవరంలో టీడీపీ జిల్లా అధ్యక్షురాలు, పశ్చిమ గోదావరి జిల్లా అధ్యక్షురాలు తోట సీత మా రామలక్ష్మి ఇంటిని ముట్టడించారు. అన్న ఇక్కడ అక్కడ ఉన్నటువంటి మొత్తం కూడా ఉద్యమం చేసి ఇంట్లో కూడా చొచ్చుకుపోయిన పరిస్థితి. మొత్తం వ్యవహారాలపై విలేకరులు అడిగినటువంటి ప్రశ్నకు రఘురామకృష్ణరాజు కాస్త వ్యంగ్యంగానే సమాధానం చెప్పుకో చెప్పారనుకోవాలి. ఆహార దీక్షలు చేస్తున్నారు, నిరాహార దీక్షలు చేస్తున్నారు. వీటి వెనక ఏదైతే ఈ ఎన్నికలపైన సీటు వస్తుందా రాదా, గెలుపోవడానికి సంబంధించి భారీగా పందాలు కాశారు, బెట్టింగ్ కాశారు. వారందరూ కూడా జూన్ నాలుగు తర్వాత డబ్బులు ఇవ్వాల్సి వస్తుంది కాబట్టి ముందే ఇప్పుడు తాము డబ్బులు ఇవ్వాల్సి వస్తుందని చెప్పేసి పోతాయని చెప్పేసి కూడా పెద్ద ఎత్తున పెద్ద ఎత్తున కూడా ఈ ఆ వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఈ వ్యాఖ్యలను సిట్టింగ్ ఎమ్మెల్యే రామరాజు తీవ్రంగా ఖండించారు. ఆ వ్యాఖ్యలను ఉపసంహరించుకోవాలని కూడా డిమాండ్ చేసిన పరిస్థితి కనిపిస్తోంది.
Right Ravi, thank.